తిరుమల తిరుపతి లడ్డు వివాదం కాస్త ఢిల్లీ హైకోర్టు మొట్టికాయలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక రకంగా చెప్పాలంటే చుక్కెదురైంది. స్పష్టంగా గత వారం 10 రోజులుగా నేను ఏవైతే అడుగుతున్నానో సూటిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అవే ప్రశ్నలు ఇవాళ సుప్రీంకోర్టు జడ్జి జస్టిస్ గవాయ్ గారు వేశారు. మొదటిది, కల్తీ జరిగిందా లేదా ఏమీ తెలియకముందే దాని మీద ప్రెస్ మీట్ ఎట్లా పెట్టారు ముఖ్యమంత్రి? నేను మొదటి నుంచి అడుగుతున్నాను. అంటే అదిగో పులి అంటే ఇదిగో తోకలాగా ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఆ రిపోర్ట్ ఎక్కడ రిలీజ్ చేశారు? గుజరాత్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్టు, అందులో ఏముందో కూడా సరిగ్గా చూడకుండా కల్తీ జరిగింది, కల్తీ జరిగింది, కల్తీ జరిగింది జగన్మోహన్ రెడ్డిని బదనాం చేసే క్రమంలో టీడీపీ ఆఫీసులో రిలీజ్ చేశారు. నిజంగానే ఏమైనా రిపోర్ట్ వచ్చుంటే ఎవరు చేయాలి? ఆ రిపోర్ట్ కోసం పంపిన శాంపిల్ పంపిన టీటీడీ ఈఓ శ్యామలరావు గారు చేయాలి. పోనీ పాత ప్రభుత్వం నియమించిన ఈఓ ఉన్నాడా, ఆయనను బదనాం చేద్దాం అనుకున్నారా అంటే వీరు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినాకనే ఈఓ వచ్చారు కదా శ్యామలరావు గారు. అటువంటి అప్పుడు శ్యామలరావు గారు చెప్పని విషయాన్ని శ్యామలరావు గారు కూడా ఆ తర్వాత అంతకుముందు కూడా ఈ రిపోర్టు రిలీజ్ కాకముందే కూడా ఆయన స్పష్టంగా చెప్పిండు, కల్తీ ఉందని అనుమానం వచ్చి 8 ట్యాంకర్లు వస్తే 4 ట్యాంకర్లు వెనక్కి పంపించినాం, ఈ 4 ట్యాంకర్లు వాడలేదు, ఆ 4 ట్యాంకర్లు వాడలేదని స్పష్టంగా చెప్తున్నారు ఆయన. అంటే కల్తీ ఉన్న ట్యాంకర్లు వాడలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఆ విషయం కూడా ఈ సుప్రీంకోర్టు అడిగింది. వాళ్ళ కల్తీ జరిగిందా అంటే ఆ ట్యాంకర్లు వాడాలి, మళ్ళీ వచ్చినాయా ఎక్కడ చెప్పలేదు. రెండోది, ఆ రిపోర్ట్లో వెజిటబుల్ ఆయిల్స్, సోయాబీన్ కానీ ఇతరత్ర వాడినట్టు ఉన్నది, కానీ అవి కూడా డిస్క్లైమర్లో స్పష్టంగా చెప్పిండ్రు. ఏమనంటే ఆవు దానాలో ఏమైనా మార్పులు వచ్చినా, లేక మొత్తం దాణా తినకపోయినా 2-3 రోజులు దాణా సరైన విధంగా దానికి ఫీడింగ్ ఇవ్వకపోయినా అప్పుడు మాత్రం ఇట్లాంటి రిపోర్ట్ వస్తుంది డిస్క్లైమర్లో రాశారు. ఈ రెండు పక్కన పెట్టి తండ్రి తంతల మీద ఎరిగితే కొడుకు కోనెట్లో ఎరిగినట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారేమో కొవ్వుగా జంతువుల కొవ్వు కలిసింది అన్నాడు. జంతువులతో ఆగిండు ఆయన. కానీ జంతువులలో ఏ జంతువు అని చెప్పడానికి లోకేష్ గారేమో ఆయన కొడుకు చంద్రబాబు నాయుడు కొడుకు ఆయన లోకేష్ గారేమో పంది కొవ్వు కలిసింది అన్నాడు. దానికి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక మంచి సమాధానం వచ్చాడు. అది కరెక్టా కాదా, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అవమానపరుస్తున్నారు, అవమానపరచడం కాదు, ఒక కాస్ట్లీ వస్తువును ఒక చీప్ వస్తువులో కల్తీ చేస్తారా? ఒక 100 రూపాయలకు వచ్చే వస్తువులో 300 రూపాయల వస్తువులు కల్తీ చేస్తారా? ఇట్లా అడిగితే సరిపోయేది. సరే, ఆ ఉదాహరణ తప్ప ఒప్ప కావచ్చు, కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చిందంటే రెండోది కల్తీ జరిగింది అన్నారు. ఈ రెండు అయిన తర్వాత అంటే ఆరోపణ మొదలు చేసి ఆరోపణ రుజువులు కూడా ప్రభుత్వం ఏ విచారణ ఏదైతే ప్రభుత్వం వేస్తుందో ఆ విచారణ సంస్థనే తానే తీర్పిచ్చేసి ముఖ్యమంత్రి తీర్పిచ్చేసినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కల్తీ జరిగిందని ఇచ్చిన తర్వాత ఇక సిట్ వేస్తే లాభం ఏంది, అందుకని సిట్ మీద నమ్మకం లేదని వైసీపీ అంటున్నది. అందుకని సుప్రీంకోర్టు 3 మౌలికమైన ప్రశ్న వేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తలంటింది. వచ్చే వారం ఇదే జరుగుతుంది అంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటిది ప్రెస్ మీట్ ఎట్లా పెట్టారు? కరెక్ట్, ప్రెస్ మీట్ పెట్టొద్దు. అది కూడా ఎక్కడ పెట్టారు? టీడీపీ ఆఫీస్లో పెట్టారు. పోనీ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిండ్రు, ఆ రిపోర్ట్ తెప్పించుకున్నారు, అక్కడనే తిరుమల తిరుపతి దేవస్థానంలో కింద కానీ మీద కానీ రిపోర్టు చదివారు అంటే అది వేరు.
ఒక పార్టీ ఆఫీసులో 100 రోజుల పాలన మీద సమీక్ష చేస్తున్న క్రమంలో వాళ్ళు పార్టీ మీటింగ్లో చెప్పారు. రెండు అంటే ఈవో ఎక్కడ డిస్క్లోజ్ చేయలేదు. ఈవో డిస్క్లోజ్ చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి డిస్క్లోజ్ చేసిన దానికి చాలా తేడాలు ఉన్నాయి. ఒకటి. రెండవది, నెయ్యి వాడారా లేదా అంటే అందుకు కూడా ఇప్పటికి ఆధారం లేవు. ఆ నెయ్యి ట్యాంకర్లు బయటకు పంపించినవి మళ్ళీ వచ్చి వాడినట్టు ఎక్కడ రుజువు దొరికిందా అని కూడా సుప్రీంకోర్టు అడిగింది. దానికి కూడా జవాబు లేదు. అంటే ఆధారాలు లేకుండా దేవుని మీద, అంటే దైవ మన భక్తుల మీద, దేవుని భక్తుల మీద ఎందుకు ఇట్లాంటి మనోభావాలు దెబ్బతింటట్టు చేస్తున్నారు? చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నిజంగానే జగన్మోహన్ రెడ్డికి మీద బదనాం చేయదలుచుకుంటే చాలా ఉన్నాయి, మూడు రాజధానులు ఉన్నాయి, ఇతరత్రా లేకుంటే మనకు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కాలేదని రాజకీయంగా ఎంతైనా చేయొచ్చు. కానీ దేవుని మీద భుజం మీద తుపాకీ పెట్టి పేల్చడం సరైనది కాదు అనే మాటను కూడా మనకు ఒక మాట, అంటే దేవుణ్ణి వాడుకోకండి రాజకీయాలకు అని స్పష్టంగా ఆ మాట సుప్రీంకోర్టు జడ్జి గారు అడిగారు. కనుకనే వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉన్నది. ఇప్పటికే తప్పు జరిగింది కనుక మళ్ళీ రెండోసారి మూడోసారి జంతువుల కొవ్వను లేకపోతే మన పంది మాంసము పంది కొవ్వు కలిసిందని ఎక్కడ అంటలేరు. అంటే ఎక్కడికి జాగ్రత్త పడ్డారు? ఎక్కడ చూడండి, డిస్క్లైమర్ చదవకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్నటికి మొన్న ఈ మతం రంగు ములిమి అక్కడికి జగన్మోహన్ రెడ్డి పోవద్దని ఆయన మతం గురించి మాట్లాడుతూ మొత్తం మీద చాలా హైడ్రామా క్రియేట్ చేశారు. ఇదంతా ఎట్లా వచ్చిందంటే తాను మొదలు ప్రెస్ మీట్ పెట్టి చేసిన తప్పుకు ఒక అబద్ధానికి 10 అబద్ధాలు జోడు కావాల్సి వచ్చినాయి. అందుకనే ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే సుప్రీంకోర్టులో వచ్చే వారం ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత, మౌలిక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. ఆ జవాబు ఏం చెప్పుకున్నా ఇప్పటికే ఊహాజనితంగా కల్తీ జరిగిందని మీరు నిరూపించలేకపోతే, మాట్లాడిన మాటలు నిరూపించలేకపోతే కేసు పెట్టడం వద్దన్నట్టు తేల్చి చెప్పేసింది కోర్టు. కనుక ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తాను అనుకున్న రీతిలో ఏదైతే సాగుతలేదో దీనికి ఒక రకంగా చెప్పాలంటే కల్తీ జరగలేదని ఒప్పుకోవాలి ఒకటి. రెండోది, కేంద్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. అందులో స్పష్టంగా చెప్పింది ఏంటంటే మీరు కేంద్ర ప్రభుత్వం తరఫున ఏమైనా జోక్యం చేసుకుంటారా, ఈ విచారణ సరిపోతుంది అనుకుంటున్నారా, విచారణ అదనంగా మీరేమైనా చేద్దాం అనుకుంటున్నారా అని కేంద్ర ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ కూడా వారికి కూడా అడిగింది. వారు ఏం చెప్తారు? కేంద్ర ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం కనుక సిట్టు విచారణ సరిపోద్దంటదా, కాదు కాదు ఈ రెండింటి కలిసి మేము వేస్తామంటారా, లేదు మేము వెయ్యమంటే సుప్రీంకోర్టు చొరవ తీసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు మీద మాకు నమ్మకం లేదని మనకు వైఎస్ఆర్సీపీఐ తరఫున వైవి సుబ్బారెడ్డి గారి తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదిస్తున్నారు. కనుక వారు అడిగితే మరి సుప్రీంకోర్టే ఒక మార్గదర్శకం చేస్తుందా, కమిటీ కొత్తగా వేస్తుందా అని చూడాలి. ఏదైనా సరే అదిగో పులి ఇదిగో తోక అంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డిని బదనాం చేసే క్రమంలో అనవసరంగా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులను, ముఖ్యంగా తిరుమల వెంకటేశ్వరుని భక్తులను అవమానించిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళను డైలమాకు నెట్టిండ్రు. ఈ రకంగా సరైనది కాదని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా సరే ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే సుప్రీంకోర్టు మార్గదర్శకత్వంలో ఒక నిష్పక్షపాతమైన విచారణ జరిపితే ఇవన్నీ వట్టి అని తేలిపోతుంది. అప్పటిదాకా వేచి చూడాల్సింది. ఏదైనా సుప్రీంకోర్టు తలంటిన విషయాలకు సమాధానం చెప్పుకోవాల్సిన నైతిక బాధ్యత, మళ్ళీ చట్టపరమైన బాధ్యత కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఉన్నది. నమస్కారం.